Hello friends, welcome back to my channel. So friends, మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాము. సో ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మా బబ్బిగాడు ఈరోజు నుంచి అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు అనమాట. పొద్దునైతే మంచిగానే పోయిండు, క్లాస్ రూమ్లో కూర్చోగానే ఏడుస్తుండు. సో ఇప్పుడు మా మనిషి అయితే పోయింది తీసుకురానికి. ఇక ఏం చేసిండు అనేది వాళ్ళు వచ్చినాక కనుక్కుందాం. సో వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి ప్లీజ్. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేందిగా మా మనిషి వచ్చేస్తుంది, ఒక 5 నిమిషాలు వచ్చేసింది. ఇక మనం వ్లాగ్ షురూ చేద్దాం. వచ్చేసిర్రు.
అరే
Hi Bubby, how are you? ఏమైంది ఈరోజు? ఇటండి ఇటండి ఇటండి. ఏం జరిగింది ఈరోజు స్కూల్లో?
ఏం
ఏం చేస్తుంది స్కూల్ కాడ పోగానే?
కూర్చుంది, ఏం చేస్తారు?
ఏం కాదు.
ఏం కాలేదంట.
ఏం కాలేదా?
మా టీచర్ తిట్టింది నన్ను.
ఎందుకు?
ఎందుకు
ఎవరు టీచర్ తెలుసా? ఇట్లాంటి సెట్ చేసుకుంటే చూడ ఆర్టిస్ట్.
ఎందుకు తిట్టింది?
ఏమో.
మరి? పొద్దున ఏడిచినావు కదరా.
నువ్వే వేసినావు కదా.
నేను
పొద్దున ఏడ్చినందుకు బెదిరించినట్టు తిట్టిందని చెప్తుండు.
అవునా?
మరి ఎందుకు ఏడ్చినా? క్లాస్ రూమ్లో కూడా ఏడుస్తారు ఎవరన్నా? ఏడుస్తాను మంచిగా టీచర్ తిడుతుంది. మరి ఏడుస్తే లాస్ట్ ఇయర్ నుంచి వస్తున్న స్కూల్కి మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అని తిడుతుంది.
ఎట్లా మామీ, మీ ఫ్రెండ్స్ వచ్చిరా?
చాలే.
ఎవ్వరు రాలేరా? నువ్వు ఒక్కదానివే పోయినావా? ఎట్లా మరి?
మీ నర్సరీ ఫ్రెండ్స్ ఎవరు లేరా?
లేరా నర్సరీ ఫ్రెండ్స్?
నర్సరీ నుంచి ఎల్కేజీ కదా, ఎవరు లేనట్టు.
అందరికీ
నర్సరీ ఎల్కేజీ కమెంట్.
ఫెయిల్ అయినారు ఏంది అందరూ?
ఇట్లా పనుకున్నప్పుడు అందరూ వెళ్ళిపోయారు.
ఇవి వండుకునే అందరు వెళ్ళిపోయారంట.
అవునా? సో ఫ్రెండ్స్, మా పాప అయితే స్కూల్ నుంచి అయితే వచ్చేసింది. ఎంత అవుతుంది టైము?
ఫస్ట్ డే అయితే ఎంత అవుతుంది టైం?
12:30 అవుతుంది కదా.
ఫస్ట్ డే స్కూల్ అయితే కంప్లీట్ అయింది.
బాగలేదు.
ఇక ఈరోజు ఇక రేపు నుంచి షురువు అయ్యా.
నేను ఇట్లా ఎవరో
బిస్కెట్ ప్యాకెట్ ఎవరు ఇచ్చిర్రు?
ఎవరు ఇచ్చారు?
వచ్చారు మా టీచర్.
ఫస్ట్ రోజు పోయినందుకు ఏంది?
అదే పిల్లలందరూ ఏడుస్తారు కదా, తెస్తారు ఇక.
ఫస్ట్ రోజు తీసుకొస్తారు,
ఫస్ట్ రోజు కాదు, ఇప్పుడు ఇస్తారు 2-3 రోజులు.
అదే ఇస్తారు.
ఇక ఇట్లా ఉంటుంది. మేము క్లిప్ పెడితే క్లిప్ ఉంచుకోదు, ఏమి ఉంచుకోదు. వర్షం పడుతుంది, బట్టలు ఉన్నాయి. అరే వర్షం పడుతుంది,
బాగా వర్షం పడుతుంది, వర్షం పడుతుంది. నడు నడురు నడురి
బట్టలు మళ్ళీ.
తీస్తాడు, ఇంట్లోకైతున్నాడు.
నడు నడు మమ్మీ. అగో నీళ్ళు వస్తుంది మొత్తము కింద. విష విష ఏంది విషయం?
నీకు వాన కావాలొద్దా?
నీకు కావాలా వాన?
కావాలి.
అయితే మరి తడువు మరి.
అయ్యో
అగో ఇక చూడండి, మొత్తం నీళ్ళన్నీ కింద వారసు వస్తుంది. నడు నడు మమ్మీ, వర్షం పడుతుంది.
జరుగు.
స్కూలు పోయింది, మంచిగా హుషారయింది.
మన స్కూల్ పంపిస్తే హుషారవుతారు, ఇంటికాడ ఉంటేనే ఏడుస్తారు.
అవునా? ఇంటికాడ ఉంటేనే ఊ అని ఏడుస్తావు కదా. చలో చలో డ్రెస్ ఇప్పేయిగా. అగో ఏడ పడతాడు వాడేశుడే. మమ్మీ నీకు హోంవర్క్ ఇయ్యలేరా ఈరోజు?
చేయలేరు.
ఇయ్యలేరా? ఓ పడేసింది టైపు.
ఏ పడే మళ్ళీ పొద్దున దొరకాయి.
దొరకని అలా అట్టనే చేసుకుని ఉంటారు.
దాచి పెడతావా?
అక్కడ పడేసి దాచిపెట్టు.
ఈ తీయనీకనే వస్తలేదు. అరే అది తీయరా ఈమెకి.
అబ్బో
ఓ
అమ్మో, నా కాలు కలుగుతాయి.
అయితే ఈరోజు ఏం రాపియలేరా నీకు? ఉత్తగా అట్లా టైంపాస్గా కూర్చున్నావా? అంతేనా? చూపిస్తావా? ఏం చూపిస్తావు?
చూపిస్తారా?
ఏది ఏమున్నాయి?
Bottle cut bottle cut bottle.
కొత్త బాటీలు చూపి. ఏం చూపిస్తావు? ఏం రాసిరు?
ఆవు సబర్ కరో, సబర్ కరో.
సబర్ కరోనా. అబ్బో, ఎల్కేజీ పోగానే ఎల్కేజీ భాష మాట్లాడుతుంది. ఏం పెట్టిచ్చిర్రా?
ఏం పెట్టిరు?
ఏం పెట్టియాలి? ఏం లేవు కదా. ఏ బండి ఏం పెట్టియలేగా మమ్మీ?
ఇప్పుడు ఏం పెట్టియారు?
నా సర్వే
ఇప్పుడు ఏం రాపియారు?
రాపియరా?
ఖాళీ కూర్చొని వస్తారు అంతే. ఒక 1 వీక్ దాకా అందరు బుక్స్ కొన్నదాకా.
ఏ మంచిగా కూర్చో మమ్మీ.
బుక్స్ వాళ్ళు ఇయ్యలేరు. కొంచెం కొంచెం నే అది
ఇది ఈరోజు రాసినావా? మంచి కూర్చో.
సో ఫ్రెండ్స్ చూసిరు కదా మా వ్లాగు. మా పాప అయితే మంచిగానే నవ్వుతుంది, అంటే ఏం ఏడవలేదు. ఏడవలేవుగా నిజంగానే.
క్లాస్లో వేసినావా?
కొంచెం బాగా కొంచెం బాగా.
కొంచెం వరకు వేసినా, కొంచెం వరకు.
ఏం చెప్తూ కొంచెం వరకు ఏడ్చిందంట, కొంచెం వరకు ఏడవలేదంట. అమ్మా మరి రేపు నుంచి కంటిన్యూగా పోవాలి ఇక నువ్వు.
నువ్వు వాళ్ళు
నువ్వు పోవా?
రేపు పోతావా స్కూల్కి?
ఒకటే రోజు హాలిడేనా?
రేపు హాలిడే అంట.
ఎందుకు హాలిడే?
వాళ్ళందరూ టిఫిన్ తెచ్చుకోరు, వాళ్ళందరూ టిఫిన్ తెచ్చుకోరు. నాకు పట్టియావా?
నీ హాఫ్ డేనే నీకు స్కూల్.
హాఫ్ డే నీకు కొద్ది రోజులు.
స్కూల్ హాఫ్ డే అని పోయి హాలిడే అంటుంది.
అచ్చా, హాఫ్ డే నీకు పోయి హాలిడే అంటుంది. అమ్మ దొంగ.
హాఫ్ డే స్కూల్ ఉపయోగం.
అయితే ఇక హాలిడే కొడదామని అయ్యా చోరు. సో ఫ్రెండ్స్ ఇది మా వ్లాగు. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో రేపు మరొక వ్లాగ్తో కలుద్దాం. Bye bye.
Bye friends.
Bye చెప్పమను, లైక్ చేయమను.
టాటా. లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి.
సో ఫ్రెండ్స్ పొద్దున కూడా నేను అప్లోడ్ చేసినాను మా పాపని స్కూల్లో దింపేది. అది మన Manisha A to Z channel ఉంటుంది. సో అది కూడా వెళ్ళి చూడండి.
ఇప్పుడు మనిషి
ఆ వీడియో కూడా మంచిగా ఉంటుంది అనమాట.
ఇప్పుడు మనిషి
పొద్దున ఇట్లా నిద్రపోతుంది, ఏ గురకలు కొడుతుంది అరుగు మీద.
మస్తు వీడియో మొత్తం ఆ వీడియో మస్తు ఉంటుంది పొద్దున కొందరు.
అదే గురకలు కొడుతుంది అరుగు మీద కూర్చొని. So friends bye bye.
Bye bye, tata.